అమెరికాకి, ట్రంప్కి, డాలర్కి భారీగానే షాక్ ఇచ్చినటువంటి భారత్ ఇప్పుడేమొచ్చేసి రష్యా దగ్గర యువాన్లతో ట్రేడ్ చేస్తుంది. చైనాకి చెందినటువంటి యువాన్ కరెన్సీ ఇప్పుడు రష్యా దగ్గర మనం ఉపయోగిస్తున్నాం. అయితే కేవలం ఒక్క యువాన్ మాత్రమే కాదు, దినహారు, డాలరు, యువాను, మన రూపాయి, అలా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని కరెన్సీలతో మనమైతే ఇప్పుడు ట్రేడ్ చేస్తున్నాం. ఆల్రెడీ ఇంతకుముందే రెండు వేల ఇరవై మూడులోనే భారత్ అయితే యువాన్ కరెన్సీతో ట్రేడ్ చేసింది రష్యాతో. తర్వాత చైనా భారత్ మధ్య వచ్చినటువంటి కొన్ని ఉద్రిక్తత పరిస్థితుల వల్ల అది నిలిచిపోయింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు అమెరికా మన మీద సుంకాలు విధించడం, ఇటువైపు ఏమొచ్చేసి చైనా మనకు దగ్గర అవ్వడం, ఇలా మళ్ళీ ఆ పాత బంధం అయితే కొనసాగుతుంది. ఇప్పుడు బ్రిక్స్ కూడా డాలర్కి ప్రత్యామ్నాయంగా కొత్తగా ఒక కరెన్సీ తేవడానికి చూస్తుంది. దానికి రష్యా, భారత్, చైనా, బ్రెజిల్, అలాగే సౌత్ ఆఫ్రికా ఇవన్నీ కూడా ఒక పక్కా ప్లాన్తో ఒక కొత్త కరెన్సీ అయితే తయారు చేస్తున్నాయి. ఈ కరెన్సీ తయారు చేస్తున్నాయని ట్రంప్ మండిపోతున్నాడు. దానికి తోడు ఇప్పుడు యువాన్స్లో మనం చేస్తున్నాం. మన యొక్క యువాన్లు మాత్రమే కాదు, ఇక్కడ రష్యా కూడా యువాన్లతో చేస్తే బెనిఫిట్ ఉంది. మన రూపాయలు ఎక్కువ అక్కడ అయిపోతున్నాయి. దానివల్ల మనతో ట్రేడ్ తక్కువ ఉంది కాబట్టి ఆ రూపాయలు ఎక్కువ అయిపోవడం వల్ల ఇప్పుడు యువాన్స్తో ట్రేడ్ చేయాల్సి వచ్చింది. యువాన్స్తో ట్రేడ్ చేస్తే చైనా మార్కెట్లో ఆ యువాన్స్ని డైరెక్ట్గా మార్చుకోవచ్చు, లేదనుకుంటే దాన్ని చేంజ్ చేసుకోవడానికి కూడా పెద్ద సమయం పట్టదు, పెద్ద ఖర్చు కూడా ఉండదు. అందుకని ఇప్పుడు రష్యా యొక్క దీని ప్రకారం మనం యువాన్స్ తోటైతే ట్రేడ్ చేస్తున్నాం. అలాగే సౌదీలో ఇలాంటి దానితో ట్రేడ్ చేయాల్సి వస్తే మనం ఏమొచ్చేసి దినహార్తో చేస్తున్నాం. ఇలా అన్ని రకాలుగా అన్ని దేశాలతో కాకపోయినా ప్రాధాన్యత కలిగినటువంటి దేశాలతో వారి వారి యొక్క కరెన్సీతో అయితే మనమైతే ట్రేడ్ చేయడం జరుగుతుంది. దానికి ఇప్పుడు ట్రంప్ విపరీతంగా మండిపోయే పరిస్థితి అయితే కనబడుతుంది.